అందరికీ నమస్కారం అండి. మేము నంద్యాల శాంతిరామ్ సూపర్ స్పెషాలిటీ నుండి ఈరోజు జగ్గయ్యపేటకు రావడం జరిగింది. వాసవి క్లబ్ జగ్గయ్యపేట మరియు శ్రీరామ్ అంబానీ నంబూరి వెంకట జనార్దన్ కాలేజీ సంయుక్త ఆధ్వర్యంలో మెగా ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి మీకు అందరికీ ఉచితంగా కంటి పరీక్షలు చేస్తాము. ఎవరికైనా కంటి శుక్లము, కంటి పైపొర ఉన్నట్లయితే వారిని ఈ రోజే తీసుకుని వెళ్ళి నంద్యాలకు ఆపరేషన్ చేయించి తిరిగి జగ్గయ్యపేటకు చేరుస్తాము. ఆపరేషన్లకు సంబంధించి అన్ని ఉచితం.
ఆపరేషన్, మందులు, రక్త పరీక్షలు, భోజనం, రానుకోని చార్జ్, కంటి శుక్లం ఆపరేషన్ చేయించుకుని కంటి శుక్లం తొలగించి దాని స్థానంలో లెన్స్ ఇస్తారు. ఈ లెన్స్ పూర్తి ఉచితంగా వేయడం జరుగుతుంది. కాబట్టి ఇది మీకు ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడానికి మాకు ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి వాసవి కపుల్స్ క్లబ్ వారికి, కాలేజీ వారికి మా తరఫున, మీ అందరి తరఫున ఒకసారి చప్పట్ల రూపంలో ధన్యవాదాలు తెలియజేస్తాను.
డాక్టర్ గారు, ఎన్ని రోజులు పడుతుంది పోతే చెప్తే బాగుంటుంది ఒక.
ఈ ఆపరేషన్కి సంబంధించి నాలుగు నుండి ఐదు రోజులు ఉంది. మనం ఈరోజు ఒక రోజు వెళ్ళిన తర్వాత పరీక్షలన్నీ జరుగుతాయి, చేస్తారు, రక్త పరీక్ష చేసి తర్వాత అప్లై చేస్తారు, అది పనిస్తుంది. ఒక రోజు ఆపరేషన్ చేసి మరుసటి రోజు తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడతాం. ఈ ప్రాసెస్ కావడానికి కనీసం నాలుగు నుండి ఐదు రోజులు పడుతుంది. ఇది గమనించండి. నాలుగు నుండి ఐదు రోజులు అక్కడే ఉండాలి. మీకు అక్కడ అకామిడేషన్, ఫుడ్ అంటే అక్కడ ఉండడానికి సౌకర్యము, సౌకర్యము రెండు ఏర్పాట్లు చేసి ఇబ్బంది ఏముండదు, మీకు ఇబ్బంది జరగదు. మీరు ఉండాలి అంతే.
వాళ్ళతో పాటు ఒకళ్ళు రావాలి, వాళ్ళతో పాటు ఒకళ్ళు రావచ్చు.
రావచ్చు, ఎవరైనా మంచి తెచ్చుకుంటాము అంటే తెచ్చుకోండి, అభ్యంతరం లేదు.
ఒకళ్ళు తెచ్చుకుంటే
అవసరం లేదనుకుంటే లేదు. ఎవరికైనా అవసరమైతే మేము చెప్తాం. సరేనా? ఇంకా ఏదైనా ఉంటే అడుగు.
రాసి రాసి.
ఇప్పుడు దంత వైద్యురాలు వైద్యశాల డాక్టర్ శ్రావణి గారు మాట్లాడతారు.
నా పేరు శ్రావణి అండి. రోహన్ డెంటల్ క్లినిక్ మీకు ఆ క్లినిక్ ఇక్కడే. మీరు మామూలుగా ఎప్పుడైతే ఫ్రీ చెకప్ చేయము, ఏమైనా ప్రాబ్లం ఉంటే రాసిస్తాము, మీరు క్లినిక్కి రావచ్చు. అన్ని ట్రీట్మెంట్స్ జరుగుతాయి, అన్ని డెంటల్ ట్రీట్మెంట్స్ జరుగుతాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా అడుగుతారు, ప్రాబ్లం.
నేను నంద్యాల శాంతిరామ్ జనరల్ హాస్పిటల్ మెడికల్ కాలేజీ మరియు శాంతిరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుండి రావడం జరిగింది. నేను ఆప్టోమెట్రిస్ట్ని. ఈరోజు జగ్గయ్యపేట నందు వాసవి క్లబ్ వారు మరియు శ్రీ కాలేజీ సంయుక్త ఆధ్వర్యంలో మెగా ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా వచ్చినటువంటి జగ్గయ్యపేట పట్టణ వాసులకు అందరికీ ఉచితంగా కంటి పరీక్షలు చేశాము. కంటి శుక్లం, కంటి పైపొర ఉన్నవారిని ఈరోజు నంద్యాలకు తీసుకుని వెళ్ళి ఆపరేషన్లు చేయించి తిరిగి జగ్గయ్యపేటకు చేర్చడం జరుగుతుంది. ఈ ఆపరేషన్లకు సంబంధించి అన్నీ ఉచితము. ఆపరేషను, మందులు, రక్త పరీక్షలు, భోజనాలు, రానుపోను ఛార్జీలు. శుక్లం ఆపరేషన్ చేయించుకునే వారికి కంటిలో ఉన్నటువంటి శుక్లాన్ని తొలగించి దాని స్థానంలో లెన్స్ అమరుస్తారు. ఆ లెన్స్ కూడా పూర్తి ఉచితంగా వేయడం జరుగుతుంది. మీకు అన్నీ ఉచితంగా చేస్తారు. అంటే ఆపరేషను, మందులు, రక్త పరీక్షలు, రానుపోను ఛార్జీలు, కంటి శుక్లం ఆపరేషన్ చేయించుకునే వారికి శుక్లము తీసి దాని స్థానంలో లెన్స్ అమరుస్తారు. ఆ లెన్స్ కూడా పూర్తి ఉచితంగా వేయడం జరుగుతుంది. హాస్పిటల్లో మీరు ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా చెల్లించిన అవసరం లేదు. భోజనాలు కూడా మీకు పూర్తి ఉచితంగా పెడతారు. కానీ ఇది ప్రాసెస్ అనేది ఒక నాలుగు నుండి ఐదు రోజులు ప్రాసెస్ ఇది.
ఈ ఆపరేషను మామూలు ఆపరేషన్ లాంటిది కాదు, మిషన్ ఆపరేషన్ చేస్తారు. మిషన్ ఆపరేషన్ అంటే కన్నుకు ఎటువంటి కష్టం కలగకుండా, నొప్పి బాధ లేకుండా కేవలం చిన్న రంధ్రం ద్వారా ఆ శుక్లాన్ని తొలగించి దాని స్థానంలో లెన్స్ అమర్చి పంపిస్తారు. ఇది పదివేల ఖరీదు. ఈ ఆపరేషన్ చేయించుకోవాలా మనం ప్రైవేట్గా అనుకుంటే పదివేల రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. అలా లేకుండా మీకు పూర్తి ఉచితంగా ఈ ఆపరేషన్ చేయిస్తాం. ప్రాసెస్ మాత్రం ఎవరికైనా సరే ఐదు నాలుగు ఐదు రోజులు పడుతుంది. దీనికి మీరు ఓపిక వహించి అక్కడే ఉంటే బ్రహ్మాండంగా ఆపరేషన్ చేయించి తిరిగి మిమ్మల్ని మీ జగ్గయ్యపేట ఊరికి చేరుస్తాం. ఆపరేషన్ తర్వాత కూడా ఒక పరీక్ష ఉంటుంది మళ్ళీ, అది వీలైతే మేమే చేస్తాం ఇక్కడికి వచ్చి. మీరు అంత దూరం రావాల్సిన అవసరం లేదు. మీరు అంత దూరం వచ్చి రావాలంటే శ్రమ, ప్రయాస, డబ్బుతో కూడుకున్నది. అవన్నీ లేకుండా మీకు ఇక్కడే చేయడం చేయడానికి ప్రయత్నం చేస్తాం. సో మీకు అన్ని రకాలుగా ఇబ్బంది కలగకుండా మీకు మేము చేయడానికే ప్రయత్నం చేస్తుంటాం. ఎక్కడైనా చిన్న చిన్నగా సమస్య ఎదురైనా కూడా సరే మీరు వాటి గురించి ఆలోచన చేయకుండా అక్కడే ఉంటే మేము కూడా మీకు తొందరగా ఆపరేషన్ చేయించి తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడతాం. మీరు ప్రశాంతంగా ఉంటారో వారికి ఆపరేషన్లు కూడా అంత బాగా జరుగుతాయి. మీరు ఎక్కువ టెన్షన్ పడుతున్నారు అనుకోండి, బీపీలు పెరుగుతాయి, షుగర్లు పెరుగుతాయి. దానివల్ల ఏమవుతుంది, ఇంకా ఒక రోజు రెండు రోజులు టైం పెరుగుతుంది. టెన్షన్ పడితే లేట్ అవుతుందే తప్ప త్వరగా అయితే అవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళ వ్యక్తి కోపంగా ఉన్నాడు, ఆవేశంగా ఉన్నాడు, టెన్షన్గా ఉన్నాడంటే అతని బీపీ పెరగవచ్చు, పెరగకపోవచ్చు. ఈ వయసులో మీకు ఖచ్చితంగా పెరుగుతాయి. వయసు వల్ల మనం కాస్త హైరాణ పడ్డా, కాస్త టెన్షన్ పడ్డా, కొంచెం బాధపడ్డా మన బీపీ షుగర్లు పెరుగుతాయి. కాబట్టి అలా లేకుండా ప్రశాంతంగా ఉండండి, మాకు సహకరించండి, మేము మీకు సహకరిస్తాము. బ్రహ్మాండంగా ఆపరేషన్లు చేయించి తిరిగి ఇక్కడ చేరుస్తాం, సరేనా? మాకు ఈ సా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి వాసవి క్లబ్ మరియు కాలేజ్ యాజమాన్యానికి ఒకసారి మా తరపున, మీ అందరి తరపున చెప్పడం రూపంలో ధన్యవాదాలు తెలియజేస్తాను.
వాళ్ళు నంద్యాల నుంచి వచ్చారు, మమ్మల్ని కన్సల్ట్ చేశారు. ఇక్కడ ఉన్న అందరికి కూడా, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచిగా టెస్టులు చేసేసి అవసరమైన వాళ్ళని వాళ్ళే తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు మీకు కావాల్సిన భోజన ఏర్పాట్లు అవన్నీ కూడా వాళ్ళే చేస్తారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిగా చేసి మళ్ళీ తీసుకొచ్చేసి ఇక్కడ జగ్గయ్యపేటలో వదిలిపెడతారు. మీకు అవకాశం మీరు ఒక్కళ్ళే కాకపోయినా మీ పక్కన ఇంకెవరైనా తోడు కావాలన్నా సరే తీసుకెళ్ళినా వాళ్ళు ఆ ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. అందువల్ల మీరు ఎటువంటి టెన్షన్లు పడక్కర్లేదు. రేపు మీరు మీ నైట్కి తీసుకెళ్తారు. రేపు మీకు షుగర్ టెస్టులు అవి చేసేసి వీళ్ళే మంగళవారం కానీ బుధవారం కానీ ఆపరేషన్ చేస్తారు. ఆపరేషన్ చేసిన తర్వాత ఒక రోజు ఉంచుకొని మళ్ళీ మిమ్మల్ని ఇక్కడ క్షేమంగా మళ్ళీ ఇక్కడ జగ్గయ్యపేటకు చేరుస్తారు. మీరు అనేది డాక్టర్ గారు చెప్పినట్టు ఎటువంటి టెన్షన్లు పెట్టుకోవాకండి, మంచిగా చేసి పంపుతారు. లోగా కూడా చేశారు, ఎటువంటి ఇబ్బందులు ఏం రాలేదు. ఇప్పుడు కూడా అంతే మంచిగా చేసి పంపిస్తారు. మీరు ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా మంచిగా చేసి పంపిస్తారు. మీకు ఏమైనా అవకాశం ఉంటే ఎవరైనా పక్కన తోడు కనుక ఉంటే తీసుకెళ్ళండి, వాళ్ళని కూడా వారి చూసుకుంటారు. ఎందుకంటే మీకు మళ్ళీ ధైర్యం చెప్పడానికి పక్కన ఉంటే మంచిది కాబట్టి ఆ సలహా కూడా ఇచ్చారు డాక్టర్ గారు, మాకు చెప్పారు. అది మీ అవకాశం, అది మీరు ఒక్కళ్ళు వెళ్ళినా సరే జాగ్రత్తగా చూసుకొని పంపిస్తారు.